శ్రీవారి దర్శనార్థం విచ్చేసే సామాన్య భక్తులకు మరింత మెరుగ్గా శ్రీవారి దర్శనం, వసతి, అన్నప్రసాదాలు తదితర సౌకర్యాలు కల్పిస్తామని టిటిడి ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. తిరుమల అన్నమయ్య భవనంలో శుక్రవారం ఉదయం డైల్ your EO కార్యక్రమంలో ఈవో భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనకు రెండవసారి శ్రీవారి సన్నిధిలో ఈవోగా అవకాశం ఇవ్వడం తన అదృష్టమని అన్నారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో సామాన్య భక్తులు గంటల తరబడి వేచి ఉండే స్వామివారి వాహన సేవలు దర్శించుకున్నారని తెలిపారు. భక్తులకు టీటీడీ అందించిన అన్న ప్రసాదాలు, రవాణా, పారిశుద్ధ్యం, భద్రత, శ్రీవారి సేవకులు తదితర సామర్థ్యాలపై సంతృప్తి వ్యక్తం చేశారని తెలిపారు. భక్తుల సహకారంతో బ్రహ్మోత్సవాలు విజయవంతంగా నిర్వహించినట్లు తెలిపారు. ముఖ్యంగా గరుడ సేవ నాడు ఉదయం ఎండ తీవ్రత, మధ్యాహ్నం 3 సార్లు వర్షం పడిందని తెలిపారు. ఈ సందర్భంగా భక్తులతో మాట్లాడగా వారి విజ్ఞప్తి మేరకు 4 మాడా వీధుల్లోని గ్యాలరీల్లో వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా షెడ్లను ఏర్పాటు చేసి సాధ్యాసాధ్యాలు పరిశీలించాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించినట్లు తెలిపారు.
బ్రహ్మోత్సవం తర్వాత మనం ఫస్ట్ టైం కలవడం కాబట్టి ఈ 9 రోజుల పాటు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు వైభవంగా స్వామివారి ఆశీస్సులతో నిర్వహించగలిగాం. భక్తులు అందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా నేను ఆ భక్తులు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గంటల తరబడి వేచి ఉండి వాళ్ళు స్వామివారిని దర్శించుకున్నారు, వాహన సేవ వీక్షించారు, బాగా సహకరించారు. ఆ భక్తులు అందరూ ఎంత ఓపికతో, ఎంత క్రమశిక్షణతో, ఎంత సహనంతో వాళ్ళు కూర్చొని టీటీడీ ఇస్తున్నటువంటి సలహా సూచనలు పాటిస్తూ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా సహకరించారు. కాబట్టి ఈ స్మూత్ అరేంజ్మెంట్ అనేది సక్సెస్ అయ్యిందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రిలీజియస్ స్టాఫ్, ప్రధాన అర్చకులు, ముఖ్య అర్చకులు, మిగతా అర్చకులు, మిగతా రిలీజియస్ స్టాఫ్ చాలా కష్టపడి పనిచేశారు. ముఖ్యంగా జిల్లా అధికార యంత్రాంగం, కలెక్టర్ గారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు, వారి ద్వారా నుండి సెక్యూరిటీ స్టాఫ్, సివిఎస్ఓ గారి కోఆర్డినేషన్తో పకడ్బందీ బందోబస్తు ముందుకు వెళ్ళారు. బ్రహ్మోత్సవం స్టార్ట్ కాకముందు మనం ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు కొంతమంది మీడియా మిత్రులు కూడా ఆ అభిప్రాయం వ్యక్తం చేశారు. అంటే కోఆర్డినేషన్ ఏ విధంగా ఉండిపోతా ఉంది ఫీల్డ్ లెవెల్లో between vigilance and security and TTD officers, బ్రహ్మాండంగా కోఆర్డినేషన్ ఉంటుందని నేను అప్పుడే చెప్పాను. బ్రహ్మాండంగా కోఆర్డినేషన్తో ముందుకు వెళ్ళాము. కోఆర్డినేషన్ వల్లనే ఈ ఈవెంట్ అంతా స్మూత్లీ చేయగలిగామనేది ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా. పారిశుద్ధ్య కార్మికులు, క్షురకులు, మిగతా అధికార యంత్రాంగం, తిరుపతి నుంచి డెప్యుటేషన్ మీద వచ్చి ఉంటే అధికార యంత్రాంగం, 3500 మంది శ్రీవారి సేవకులు, ఎంతోమంది హెల్త్ డిపార్ట్మెంట్ స్టాఫ్, పారిశుద్ధ్య స్టాఫ్ అందరూ కూడా కింద నుంచి పై వరకు కష్టపడి ఈ బ్రహ్మోత్సవం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయగలిగారు. వాళ్ళందరినీ నేను కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. Particularly electronic media, print media, social media channels అందరూ కూడా ఎప్పటికప్పుడు టీటీడీ ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు భక్తులకి తెలియజేస్తూ ఎక్కడ కూడా అనవసరమైనటువంటి అపోహలు, నెగిటివ్ వార్తలు అటువంటివి లేకుండా మంచి స్పిరిట్తో ఒక పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ బిల్డప్ చేసే దాంట్లో బాగా సహకరించారు. భక్తులందరికీ మెసేజ్ బాగా కమ్యూనికేట్ చేయగలిగారు. భక్తుల నుంచి వస్తున్నటువంటి నిజమైనటువంటి ఫీడ్బ్యాక్ మాకు కూడా తెలియజేశారు. ఈ సందర్భంగా మీరందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓం నమో వెంకటేశాయ.